So Bansilal Nagar Budvel Rajendra నగర్లో మన బజరంగ్ యూత్ అసోసియేషన్. సో ఈసారి వచ్చేసి ఒక కంప్లీట్గా ఒక యూనిక్ కాన్సెప్ట్తోనైతే మనకి వినాయకుడి విగ్రహం అయితే మనం పెట్టినాం. అండ్ ఈసారి ఒక బైక్ రైడర్ అవతారం అంటే కొత్త చాలామంది అసలు ఏంది బైక్ రైడర్ అని చెప్పేసి చాలామంది కొన్ని డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చారు. కాకపోతే మొత్తము మండపం చూసినాక వాళ్ళకి ఒక క్లారిటీ వచ్చింది what exactly అనేది. సో ఇదేంది అంటే వెనకాల మీరు చూసినట్టయితే మనకి కైలాస పర్వతం, పక్కకి శివుడు పార్వతి మాత, అండ్ వినాయకుడు పక్కన కూడా చూస్తే మీకు mount Kailash zero kilometres. So వినాయకుడు పుట్టినరోజుకి బైక్ వేసుకొని కైలాస పర్వతం, మీరు రైట్ సైడ్ చూసినట్టయితే అక్కడ ఒక రోడ్డు కూడా ఉంది. అండ్ వెనకాల వచ్చేసి అడ్వెంచర్ బైక్. అండ్ వినాయకుడు వేసుకున్న గేర్ వచ్చేసి కంప్లీట్గా ఒరిజినల్ రైడింగ్ గేర్. ఏంది అంటే ప్రతి ఒక్కరికి నాలాగా ఇంకో హెడ్ దొరకదు. సో మీకున్న హెడ్ని మీరు కాపాడుకోవాలి. సో దానికోసం అయితే రైడ్ చేసేటప్పుడు హెల్మెట్ అయితే ధరించండి. సో అది ఈ కాన్సెప్ట్ కంప్లీట్గా. అండ్ రైనాక్స్ వాళ్ళు కూడా మనకి ఈ జాకెట్ ప్రొవైడ్ చేశారు. మనమైతే ఈసారి స్పెషల్గా ఈ హెల్మెట్ ఏదైతే ఉందో లడ్డుతో పాటు హెల్మెట్ కూడా మనం సపరేట్గా ఆప్షన్ పెడుతున్నాం. మనకి ఇక్కడ ఏంది అంటే మనకి హాల్ ఆఫ్ ఫేమ్ కూడా మనం ఒకటి పెట్టినాం. అంటే డిఫరెంట్ రైడింగ్ క్లబ్స్ హైదరాబాద్ నుంచి రైడింగ్ క్లబ్స్ అందరూ వచ్చారు. సో మెషిన్ మోడ్స్ కానీ, Taurus riders, biking heroes, bikers of Hyderabad and I O C, R K Royal Engineers riders and even మనకి మ్యాక్ లూబ్రికెంట్స్ వచ్చారు. అండ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా కొంతమంది వచ్చేసి వాళ్ళ స్టిక్కర్స్ పెట్టుకున్నారు. అండ్ ఇక్కడ సైడ్ వచ్చేసి మనకి వినాయకుడు అంటే కళ్ళు చూడండి మీకు ఎగ్దమ్ ఒక ఒరిజినాలిటీ కనిపిస్తుంది. అండ్ వినాయకుడు రైడ్ చేస్తున్నాడు, మనకి బండికి మీసాలు కూడా ఉన్నాయి. అండ్ మనకి లదాఖ్ ఫ్లాగ్స్ కూడా పెట్టినాం. అండ్ ఇక్కడ కూడా మనం ఒక కొటేషన్ అయితే మెన్షన్ చేస్తున్నాం. Just as Lord Ganesha's head symbolizes protection and wisdom, a helmet shields your head, guarding your most valuable asset to your life. So wear helmet. జై శ్రీ గణేష. సో మనకి బైక్ కూడా దగ్గరకు వెళ్ళి చూస్తే సో మనదే బైక్. సో అన్ని స్టిక్కర్స్ అయితే నిండిపోయి ఉన్నాయి, kishore the rider. So ఈసారి కంప్లీట్ మనకి ఈ కాన్సెప్ట్లో అయితే మనం వినాయకుడిని చేయించినాం. మనకి key tags, helmet, riding gear కూడా మనకి కంప్లీట్గా ఒరిజినల్ రైడింగ్ గేర్ ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి helmet from Royal Enfield and Himalayan bike in the back, Mount Kailash.
మనకి ఇంకో సైడ్ వచ్చేసి Ganesha's elephant head reminds us of the power of resilience. A helmet like his head stands as a barrier between you and the unforeseen dangers. So wear helmet. And ఇక్కడ ఒక మనం ఏఐతోనే ఒక వినాయకుడిని తయారు చేసినాం. అండ్ ఇంకా చిన్న గణపయ్య అయితే ముంగటున్నాడు. సో టాప్ చూస్తే మనకి బ్యాక్గ్రౌండ్ అండ్ ఈ రెండుకి మనకి ఈజీగా మ్యాచ్ అయ్యేటట్టు స్కై అనేది డిజైన్ చేసినాం, సో that originality కనిపించేటట్టు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.